కాలుని కన్నా బలశాలి అసురులు నీ ఎదుటయ్యే పరాజితులు.
అహంకారులకు ఎప్పుడు నీవు గర్వభంగమే చేసేవు.
కళ్యాణి భవానీ నీవు ఎల్లరకు శుభమొసగేవు.
ప్రేమ భావనతో ఒకటిగా నీదే చేసెదరు గుణగానం.
జయ జయ ఓం మహిషాసురమర్దిని జయ జగదంబా దుఃఖ నివారిణి జయ జయ ఓం మహిషాసురమర్దిని జయ జగదంబా దుఃఖ నివారిణి.
సతి సాధ్వి నీవు దేవి భవానీ బ్రహ్మచారిణి మాతా.
శక్తి స్వరూపారుద్రిణి వీవు శూలధారిణి మాతా.
మృత్యువు పొందే నీ నుంచేగా జీవనవర ప్రసాదం.
ప్రేమ భావనతో ఒకటిగా నీదే చేసెదరు గుణగానం.
జయ జయ ఓం మహిషాసురమర్దిని జయ జగదంబా దుఃఖ నివారిణి జయ జయ ఓం మహిషాసురమర్దిని జయ జగదంబా దుఃఖ నివారిణి.
కనులు తెరువని సృష్టంతటిని మేల్కొలిపే ఓ తల్లి.
కనులు మూయగా సకల జగత్తిని లాలించి పాలించేవు.
కాలానికి తన కాలగమనము తెలిసేది నీ వలనే తల్లి.
ప్రేమ భావనతో ఒకటిగా నీదే చేసెదరు గుణగానం.
जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि।
అవనీయంబరము కాలము సంద్రం వృక్షలత పాషాణాలు.
ప్రేమ భావనతో ఒకటిగా నీదే చేసెదరు గుణగానం.
जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि जय जय ओम महिषासुरमर्दिनि जय जगदम्बा दुःख निवारिणि।
త్రిదేవీల శక్తులకు ప్రతీక అయిన దుర్గామాత మహిషాసురుని వధించి విశ్వ కళ్యాణమునకు శ్రీకారము చుట్టింది. ఈ సకల జగత్తు పరమశివుని రచనయే. వేరొక విధంగా చెప్పాలంటే ఈ విశ్వము శివశంకరునికి ఇంకా పార్వతీమాతకి ఒక గవ్వలాట వంటిది. క్రొత్త క్రొత్త కథలు, ఉపకథలని సృష్టించేందుకు వారు సదా ఈ ఆటని ఆడుతూనే ఉందురు. ఈ గవ్వలాట వల్లనే నిత్యము అద్భుతము మరియు విచిత్ర సంఘటనల సృష్టి జరుగుతుంది. అటులే ఒకనాడు శివపార్వతులు కైలాసములోని ఒక ఏకాంత స్థలములో వినోదానికై గవ్వలు ఆడుతూ ఉన్నారు.
పన్నెండు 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 పన్నెండు. ఇదిగో పన్నెండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇదిగో సచ్చెను. దీనితో నీ పావు పోయెను.
ఏమి యోచిస్తున్నావు దేవి? నీవు పందెం వేయి.
తమరనుకుంటున్నది భాగ్యదేవత తమరికే తోడు నిలుస్తుందనా?
అవశ్యం. ఈ సౌభాగ్యశాలి అయిన దేవి పార్వతి మా వెంట ఉన్నంత వరకు తప్పక భాగ్యదేవత మా వెంటనే యుండును.
నేడు నేను మీ పక్షమున లేను. నా భాగ్యము నా వెంట, ఇక తమరి భాగ్యము.
మాకర్థమైనది దేవి. నేడు క్రీడయందే నీవు మాకు విరోధివలే మారినావు. కాని మేమును నిశ్చయం చేసుకుంటిమి, నేడు నిన్ను ఓడించియే తీరెదము. పందెం వెయ్యి.
పన్నెండు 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 పన్నెండు. ఇదిగో పన్నెండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. తమరి మొదటి పావు పోయెను. చూశారా స్వామి, ఇప్పుడు నేను గెలిచినాను. ఇప్పుడు నేను ఇటల గెలుచుతూనే ఉండెదను. పన్నెండు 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 పన్నెండు. మరలా పన్నెండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. రెండవది పోయెను. అరే స్వామి, ఓటమి యొక్క సంకేతం అందినంతనే కోపగించినారు. ఇది నా క్రీడలంటే?
నీవు గవ్వలు వేయుచు గెలుచుచుంటివి. ఓసారి వేసి గవ్వలు తిరిగిచ్చుండవలసింది.
గెలిచెడి వారెవరో గవ్వలు వారే వేసెదరు. తమరు గెలిచినప్పుడు గవ్వలు నాకెందుకిచ్చినట్లు? తమరే ఎందుకు వేయలేదు?
అది మా ఉదారత్వము కనుకనే నీకు అవకాశమునిచ్చినాము. కానీ నీవు మా ఉదారతను అనుచితముగా వాడుకొంటివి.
క్రీడాందు ఉదారత పనికిరాదు స్వామి. పన్నెండు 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 పన్నెండు. మరలా పన్నెండు. ఇదిగో స్వామి, తమరి మూడవ పావు కూడా పోయెను. నేను గెలిచి తిని, మరి తమరు ఓడిరి. మూడు మార్లు నేను తమరిని ఓడించినాను స్వామి. ఇంకా తమరు క్రీడకు సిద్ధమనినా నేను సిద్ధమే.
దేవి, నీవు మమ్ములను మోసగించినావు. మోసము చేసియే మమ్ము గెలిచినావు. ఇక మేము నీతో ఎప్పుడూ క్రీడలో పాల్గొనము.
నేను క్రీడాభావనతోనే క్రీడలో పాల్గొన్నాను. కాని క్రీడయందు ఈ విధముగా ఉక్రోషపడుట తమరికి శోభస్కరము కాదు స్వామి.
ఇసుమంత గెలుపుకే నీలో గర్వము పొంగినది. గర్వముతో ఉన్మత్తురాలవై నీవు పూర్తిగా మరచినావు పతితోటి నీవు ఎటుల ప్రవర్తించవలెను అని.
అటుల నేను ఏమని అంటిని స్వామి?
అంటే నీవు ఇప్పుడు ఏమంటివో అది కూడా నీకు తెలియదన్నమాట. తప్పు చేయు వారికి వారేమి చేయుచున్నారో అది తప్పు అని తెలిసినా వారెప్పటికీ ఆ తప్పును చేయనే చెయ్యరు.
కానీ అజ్ఞానము అహంకారముల భావన వచ్చిన పెదప ఏ ప్రాణికి కూడా తాము చేస్తున్నది తప్పన్న జ్ఞానముండదు.
చెప్పండి స్వామి, ఇప్పుడు నా వలన ఎట్టి తప్పు జరిగినది? ఈ క్రీడయందు తమరిపై గెలుపొందుటయే నేను చేసిన తప్ప? నా గెలుపుని గూర్చి చెప్పుట అదేనా నా తప్పు?
ఈ సమయమున ఈ విషయమై నీతో చర్చించుట ఉచితమని అనుకోము.
తమరు వ్యర్థముగా కోపగించుతున్నారు స్వామి.
అంటే మేము వ్యర్థముగా పనులు చేయుచున్నామా?
నా అభిప్రాయము అది కాదు స్వామి.
నీ అభిప్రాయమును బాగా అర్థము చేసుకున్నాము. మమ్ము ఊరడించే ప్రయత్నం చేయకు.
పతి మనసుకి ఊరటనిచ్చే అధికారము మరి పత్నిదే గునుగదా స్వామి? ఇక జగతికంతా తెలుసు నేను తమరి పత్నిని అని.
చాలు చాలు. ఈ సమయమున మేము ఇక నీ మధుర వాక్కులు వినలేము. మాకు నీ యొక్క తోడు కూడా అవసరము లేదు.
మీకు నా తోడు యొక్క ఆవశ్యకత లేదా? అయితే నేను ఈ క్షణమే కైలాసమును విడిచి అన్య ప్రదేశము వెళ్ళిపోయేదను. ఇక తమరు నన్ను వెదికే యత్నము చేయవద్దు.
నీవు ఆనందముగా వెళ్ళవచ్చు. మేము పూర్వము నీవు లేకుండా ఉన్నాము కదా. నీకు బహుబాగా తెలియను రెచ్చగొట్టెడు మాటలు వినుట మా స్వభావము కాదు అని. పైగా ఇంతకాలముగా నీతో ఉండి మేము మా స్వతంత్రమును కోల్పోయినాము. మంచిదేయగును. నీవు వెళ్ళిన పిదప మేము మరలా స్వతంత్రులమయ్యేదము.
స్వామి. పార్వతి, ఈ విధముగా కైలాసముతో బంధము త్రెంచుకొని వచ్చివేయుట ఉచితమేనా? నీకు పుత్ర సమానమైన నంది ఇంకా ప్రమదగణముల గూర్చి యోచన అన్నదే రాలేదా నీకు? నీవు అచట లేకుంటే వారి పరిస్థితి ఏమగును? ఇప్పుడు కైలాసమును విడిచి వచ్చేసినాను. తిరిగి వెనుకకు ఎటుల వెళ్ళగలను? నంది ఇతర ప్రమదగణముల గూర్చి యోచించుటకు నాకేమీ ఆవశ్యకత ఉన్నది? వారి గూర్చి యోచించుటకు శివశంకరులు కైలాసమునందే ఉన్నారు కదా. కాని సమస్య ఏమనినా నీవిప్పుడు ఎచ్చటికి వెళ్ళదవు? ఇంకెచ్చటికి? పితృదేవులు హిమాలయరాజు శరణులోనికి. వద్దు వద్దు వద్దు, అచ్చటికి వెళ్ళను. అచ్చటికి వెళ్ళినచో వారికి బాధ కలుగలదు. అప్పుడు వారు స్వామి వద్దకు తిరిగి వెళ్ళమని చెప్పెదరు. వద్దు, నేను అచ్చటికి వెళ్ళను.
అయినా ఎచ్చటికి వెళ్ళదవు? ఏదైనా అజ్ఞాత స్థలమునకు. అచట ఎవరూ నా గురించి తెలుసుకోకూడదు. కాని శివుడు అంతర్యామి కదా. నీవు వారి నుండి ఎటులు దాగగలవు? వారు తప్పక తెలుసుకొనగలరు నీవు ఎచ్చటనున్నది. తెలుసుకున్నా తెలుసుకొనని నేను కూడా దృఢముగా నిశ్చయించుకున్నాను. నేను ఈ మారు అంత సులభముగా కైలాసమునకు తిరిగి వెళ్ళను. వారు నన్ను ఒప్పించలేక అలసిపోయెదరు. నేను తిరిగి వెళ్ళను. నేను కైలాసము తిరిగి వెళ్ళను, వెళ్ళను, వెళ్ళనే వెళ్ళను.
నెమ్మలం నెమ్మలం, భయమెత్తుందా? నెమ్మలం నెమ్మలం నెమ్మలం, భయమెత్తుంది భయమెత్తుంది. నెమ్మలం నెమ్మలం నెమ్మలం, భయమెత్తుంది.
ఓరు నువ్వు
యాడ్నుంచి వచ్చినావు?
నా పేరు పరతమ్మ. ఈడ నుంచి కూసంత దూరం హిమవగమనంలో ఉంటాను. నా పెనిమిటి కూసంత సిరగ్గా మాటన్నాడు. నా కోపం వచ్చి ఈడికి వచ్చేసినాను. మరి నాను మీతోటి ఉండొచ్చేటి?
ఆ ఉండనిద్దాం.
నీలాంటి సక్కని సుక్కని ఓరు కాదనంటారేటి?
నీ పెనిమిటొచ్చినా కూడా వెనక్కి ఎళ్ళ మాకు ఏటి మా నిందాసేత్తాంలే.
పర్తమ్మ, ఉయ్యాలుగుతావా?
వద్దొద్దు.
పర్లేదు, దా దా కూసో.
రాయే, నువ్వు కూడా నాతో పాటు కూసో.
వద్దొద్దు, నాకు భయం వేస్తుంది.
అరే కూకోమంటుంటే దా కూకో.
ఉయ్యాలూగటంలో పార్వతమ్మ మంచి చతురాలే.
ఉయ్యాలొకటల్లో శతుర్రాలైతే ఎవ్వారాల్లో ఇంకెంత శతుర్రాలో కదా. ఏటే పర్వతమ్మా?
అదేటంటే మా ఊరు హిమవాలో ఎప్పుడూ ఆడుతూనే ఉంటాం.
ఓర్తో ఆడతావేటి? నీ మావతో గానినా?
అయితే నేను ఈ క్షణమే కైలాసమును విడిచి అన్య ప్రదేశము వెళ్ళిపోయేదను. ఇక తమరు నన్ను వెదికే యత్నము చేయవద్దు. అయితే నేను ఈ క్షణమే కైలాసమును విడిచి అన్య ప్రదేశము వెళ్ళిపోయేదను. ఇక తమరు నన్ను వెదికే యత్నము చేయవద్దు.
నందన్న, పరమశివులు వ్యత చెందుతున్నారు.
వ్యధ నేను పడుతున్నాను. మాతా పార్వతి ఏమీ చెప్పకుండానే ఎక్కడికి వెళ్ళారో ఏమో.
పరమశివులకు తెలిసే ఉండును.
అవశ్యము తెలిసియుండును, కానీ వారు స్వయంగా ఎంతో వ్యధతో ఉన్నారు.
దీనికి కారణము కేవలము నీవే అడగగలవు. వెళ్ళు, వెళ్ళు నందన్న.
జై శివశంకర, జై మాతా పార్వతి. కనులు తెరవండి పరమశివ. ఇక మాకు చెప్పండి, తమరింత వ్యధతో ఎందుకున్నారు? మాత పార్వతి ఎక్కడున్నారు?